SARKARI GUIDE from Shankar YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు టాపిక్గా వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం సంబంధించి పరీక్షలు అవుతున్నాయి కదా, వాటి గురించి పూర్తి వివరణ ఈ వీడియోలో మీకోసం. కౌశలంలో రిజిస్టర్ అవడం ఎలా? ముందుగా ఫోన్ లేదా కంప్యూటర్లో H T T P colon double slash W W W dot Kaushalam dot A P dot G O V dot in వెబ్సైట్ను ఓపెన్ చేయండి. అక్కడ రిజిస్టర్ అనే బటన్ క్లిక్ చేసి ఫర్ గ్రాడ్యుయేట్స్ అనే ఆప్షన్ను ఎంచుకోండి. మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. గమనిక, సచివాలయం సిబ్బంది అప్పటికే మీ వివరాలతో కౌశలం సర్వే చేసి ఉండాలి. మీ ఆధార్కు లింకైన మీ ఫోన్ నంబర్ మరియు ఈమెయిల్ సరిచూసుకోండి. మీకు నచ్చిన, గుర్తుండే పాస్వర్డ్ ఒకటి పెట్టుకోండి. మీ ఈమెయిల్కు ఒక లింక్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. అలాగే ఫోన్కు వచ్చే ఓటీపీ ఎంటర్ చేయాలి. అన్నీ సరిగ్గా చేస్తే స్క్రీన్ మీద వెరిఫైడ్ అంటే ధృవీకరించబడింది అని పచ్చరంగులో కనిపిస్తుంది. ముఖ్య గమనిక, సమస్య వస్తే ఒకవేళ మీ ఆధార్ నంబర్ కొట్టగానే వివరాలు రాకపోతే మీ ఊరిలోని గ్రామ లేదా వార్డు సచివాలయంలో ఇంకా మీ సర్వే పూర్తి కాలేదని అర్థం. వెంటనే సచివాలయ సిబ్బందితో సర్వే చేయించుకోండి. సర్వే అయిన ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్లీ వెబ్సైట్లో ప్రయత్నించండి. లాగిన్ అయ్యాక ఏం చెయ్యాలి? వెబ్సైట్లో లాగిన్ అవ్వగానే మీకు కనిపించే మెయిన్ స్క్రీన్ను డాష్బోర్డ్ అంటారు. మీ ఉద్యోగ ప్రయత్నాలకు ఇదే ప్రధాన కేంద్రం. ఇందులో మీరు ముఖ్యంగా ఐదు పనులు చేసుకోవచ్చు. స్టేటస్ చూడొచ్చు, మీ వివరాలు, ప్రొఫైల్ పూర్తిగా నింపారా లేదా అనేది ఇక్కడ తెలుస్తుంది. పరీక్షలు, అసెస్మెంట్స్. ఉద్యోగానికి కావాల్సిన పరీక్షలు ఇక్కడి నుంచే రాయాలి. ఉద్యోగాలు మరియు కోర్సులు, మీకు సరిపోయే ఉద్యోగాలు ఏమున్నాయో ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే కొత్తవి నేర్చుకోవడానికి ఆన్లైన్ క్లాసులు, కోర్సులు కూడా ఉంటాయి. రెజ్యూమ్, మీరు నింపిన వివరాలతో ఆటోమేటిక్గా తయారైన మీ బయోడేటాను ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. పాయింట్లు, మీరు ఎంత బాగా నేర్చుకుంటున్నారు, ఎన్ని పరీక్షలు రాశారు అనేదానికి పాయింట్లు ఇస్తారు. అవి కూడా ఇక్కడే కనిపిస్తాయి. క్లుప్తంగా మీ ఉద్యోగ వేట, పరీక్షలు, ట్రైనింగ్ అన్నీ ఈ ఒక్క పేజీ నుంచే నడుస్తాయి.